దేనికోసం ఇది? ఆర్డిటి సేఫ్టీగా దానికి మళ్ళీ పర్మిషన్ వస్తున్నాయి కాబట్టి దానికి మనము సెలబ్రేషన్ చేస్తున్నాం అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో, వేణుగోపాల్ ఆధ్వర్యంలో. కానీ మా పోయింది. సేఫ్టీ ఆర్డిటి, ఆర్డిటికి అన్నీ కూడా, ఆర్డిటి సంస్థ అనేటువంటి దానికి అన్నీ కూడా అడ్డులు తొలగిపోవాలని కోరుకుంటూ మనం ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఉండుమా బుజ్జి, కొంచెం ఒక 5 నిమిషాలు. ఇక్కడ బుజ్జి, ఇక్కడ. ఉండు, తీసాను.
ఏయ్, छोटा बोल मु।
దాయ్.
माई।
తినిపో.
ఫోటో పిల్ల చూడు.
పట్టే, నోట్లో పెట్టేయాలి ఇక.
దేనికోసమ్మా పాప? దేనికోసం ఈరోజు కేక్ కటింగ్ చేసింది? RDT safety RDT. ఏమి?
Safety RDT.
వద్దులేమ్మా.
అయ్యో, నిన్ను వదలలే అలా.
అయ్యో. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ, కదిరి పంచాయతీ లిమిట్లో ఉన్నటువంటి నియర్ కుమ్మరవాండ్లపల్లిలో మా యొక్క సోదరి స్వగృహం నందు మరి ఈరోజు ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలోనే కాక ఇతర తెలంగాణలో కావచ్చు, ఎక్కడైతే వెనుకబడినటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో rural development society అనేటువంటిది సంస్థ, అంటే ఫెరర్ అనేటువంటి వ్యక్తి దాదాపు 56 సంవత్సరాల క్రితము మరి ఆయన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో అట్టడుగు ప్రాంతము, మరి భారతదేశంలోనే వర్షపాతం తక్కువైనటువంటి ప్రాంతము రెండవ జిల్లాగా మన ఉమ్మడి అనంతపురం జిల్లా ఉండింది. మరి ఈ జిల్లాలో రైతాంగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అలాగే అనేకమైనటువంటి పరిస్థితులు కావచ్చు, మరి అన్నీ కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితులు. మరి దీంట్లో మరి ఆనాడు ఈ యొక్క వెనుకబాటును అనుభవిస్తున్నటువంటి ఈ ప్రాంత ప్రజలకి మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతము, అభివృద్ధికి నోచుకోలేనటువంటి ప్రాంతము, నీటికి కరువైనటువంటి ప్రాంతము, వర్షపాతం తక్కువ ఉన్నటువంటి ప్రాంతము. ఈ ప్రాంతంలో ఫ్లోరైడ్ అనేటువంటిది కూడా అత్యధికంగా ఉన్నటువంటి పరిస్థితులు. మరి ఇదంతా గుర్తించినటువంటి ఎవరైతే ఆర్డిటి రూరల్ డెవలప్మెంట్ వ్యవస్థ స్థాపకులు మరి ఫెరర్ గారు, ఆయన సతీమణి హనీ ఫెరర్ గారు మరి ఈ ప్రాంతానికి ఫెరర్ గారు వచ్చేసినటువంటి సందర్భంలో ఇక్కడంతా కూడా పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ఈ ప్రాంతంలో వెనుకబాటు అనేటువంటిది ఉంది, ఇక్కడ మనము వైద్యము, విద్య, పర్యావరణము, అలాగే అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలు అవసరం అనేటువంటి గుర్తించి మరి ఆయన ఈ సంస్థని స్టార్ట్ చేశారు. మరి దానికి కూడా మన కదిరి ప్రాంతం నుండే బీజం అనేటువంటిది పడింది. మరి ఆ యొక్క ఆర్డిటి సంస్థ అనేటువంటిది మన యొక్క జిల్లాలో చాలా చాలా ముఖ్య భూమిక పోషిస్తూ వెనుకబడినటువంటి ప్రాంతాలు ఏవైతే కళ్యాణదుర్గం, రాయదుర్గం, మడకశిర, కదిరి, బత్తలపల్లి అనేటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకొని అన్ని సమపాలలో అభివృద్ధి జరగాలనేటువంటి ఆకాంక్షతో మరి వికలాంగులకి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకైతే మనకి మొటికిపల్లి దగ్గర మరి వాళ్ళకి ఈ వికలాంగులకు సంబంధించినటువంటి పరికరాలు, అందులోకి మరి మానసిక వికలాంగులకి స్కూళ్ళు నెలకొల్పడం, మరి స్కూల్ ప్రాథమికంగాతో పాటు మాధ్యమిక విద్య, ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా ఇలాగ అనేకమైనటువంటి విద్యా వ్యవస్థ కూడా తోడ్పాటును ఇవ్వడం, మూగ విద్యార్థులకైతేనేమి, అలాగే మరీ ముఖ్యంగా ఒక అడుగు ముందుకేసి ఆటలు, నేటి మనకి ఆటలు అనేటువంటి చాలా ముఖ్యం అనేటువంటిది ఆలోచనతో నేషనల్ ప్లేయర్ అంటే క్రికెట్ గ్రౌండ్ కావచ్చు, అనేకమైనటువంటి అనేక కోణాల్లో కూడా సమపాలలో అభివృద్ధి చేసినటువంటి అంతా కూడా బత్తలపల్లి అనేటువంటిది ఆ యొక్క మండలం సెంటర్ పాయింట్ పెట్టుకొని జిల్లా వ్యాప్తంగా అనేకమైనటువంటి అభివృద్ధి చేసినటువంటి ఆ యొక్క కీర్తి ఆర్డిటి సంస్థకే దక్కుతుంది. మరి ఈ ఆర్డిటి సంస్థని మామూలు ఆర్డిటికి ఇంటర్నేషనల్ నిధులు అనేటువంటివి వస్తాయి. దీనికి మతరంగు భూమి ఇంకోటి ఇంకోటి కావచ్చు, వీళ్ళు క్రిస్టియానిటీ అభివృద్ధి చేస్తున్నారని కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ ఇక్కడ వాళ్ళు ఎక్కడ కూడా మతాన్ని కావచ్చు, కులాన్ని కావచ్చు, ఏది కూడా వాళ్ళు వెనుకబాటును చూశారు. ఆ వెనుకబాటుని తోడ్పాటును అందించారు. మరి ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ ఏదైతే ఎఫ్సిఆర్ఐ కేంద్రము ఈ యొక్క రెన్యువల్ అనేటువంటిది ఆపివేసింది. ఎఫ్సిఆర్ఐ ఆపిన తర్వాత మొట్టమొదటిగా గలము మా యొక్క వాణి బాణి వినిపించింది కదిర్లో. మరి విభిన్న ప్రతిభావంతులు మరి వికలాంగుల భవనం నందు మేము దాదాపు 4 నెలల క్రితం, 4-3 నెలల క్రితము మరి మా సోదరీమణులు అయితేనేమి, మా సోదరుడు వేణుగోపాల్ ఆధ్వర్యంలో, అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా సేవ్ ఆర్డిటి ప్రోగ్రామ్ చేసినటువంటి ఘనత ఈరోజు ఆర్డిటి సంస్థ అభివృద్ధిలోకి రావాలని, ఆర్డిటి సంస్థ అలాగే కొనసాగాలని సేవ్ ఆర్డిటి ప్రోగ్రాం చేసినటువంటి ఘనత మరి అంబేద్కర్ సేవా సమితి సభ్యులకే దక్కుతాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి కేంద్ర ప్రభుత్వం ఒప్పించి కేంద్ర ప్రభుత్వానికి అంతా కూడా చెప్పి మరి మేము ఇచ్చినటువంటి ఏదైతే పిలుపులో భాగంగా సేవ్ ఆర్డిటి అనేటువంటిది మరి జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి మరి అనేక ఉద్యమాలు చేసినటువంటి మరి మిత్రులకు అందరు కూడా, సోదర సోదరీమణులకు అందరు కూడా అంబేద్కర్ సేవా సమితి అలాగే బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం. మరి దాంతో పాటు కేంద్ర ప్రభుత్వానికి తెలియపరిచి ఈ యొక్క ఆర్డిటి సంస్థ అనేటువంటిది చాలా అవసరం ఈ జిల్లాకని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా ఒక అడుగు ముందుకేసినటువంటి నారా లోకేష్ గారు, మరి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి మన జిల్లాకు సంబంధించినటువంటి 14 మంది ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మరీ ముఖ్యంగా మా కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసన్న గారు, మరి ఎంపీ మరి బీకే పార్థసారథి అన్న గారు, మరి కూటమి ప్రభుత్వం భాగస్వామ్యమైనటువంటి ఎంఎస్ పార్థసారథి గారు, మరి అలాగే భైరవ ప్రసాద్ గారు, మరి మీరంతా కూడా ఈరోజు ఆర్డిటిని సేవ్ ఆర్డిటిని చేయాలని సంకల్పించారు కాబట్టి మీ అందరికి కూడా అభినందనలు తెలుపుతున్నాం. ఎలా అంటే దీంట్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి ఒక్కసారి చెప్తున్నాం మేము, ఆర్డిటి సంస్థ అనేటువంటిది చాలా సేవ చేస్తున్నటువంటి సంస్థ. ఆ సంస్థ ఏదైతే ఆ సంస్థ ఉందో ఆ సంస్థ మన జిల్లాకి చాలా ప్రాణవాయువుగా పనిచేస్తున్నటువంటిది, జీవనాడిగా పనిచేస్తున్నటువంటి ఆర్డిటి. మరి మీరంతా కూడా సహాయ సహకారాలు ఇచ్చారు కాబట్టి మేము అంబేద్కర్ సేవా సమితి తరఫున మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ యొక్క ఎఫ్సిఆర్ఐ ఏదైతే ఆ రెన్యువల్కి సహకరించినటువంటి జిల్లాలో ఈ ఉద్యమానికి నాంది పలికినటువంటి మరి అంబేద్కర్ సేవా సమితి స్ఫూర్తిదాయకంగా తీసుకొని అంచెలంచెలుగా కూడా మరి దీనికంతా కూడా మాకు జాకీర్ హుసేన్ అని హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి వ్యక్తి మరి ఆ రోజు ఎఫ్సిఆర్ఐ నిధులు నిలిచిపోయాయి, హరి కదిరికొచ్చి ఎఫ్సిఆర్ఐ నిధులు నిలిచిపోయాయి అని చెప్తూనే వేణుకి విషయం చెప్తూనే ఖచ్చితంగా మనము ప్రోగ్రామ్ చేద్దామని మరి సోదరీమణులు ఆ రోజైతే దాదాపు 20-30 మంది సోదరీమణులు వచ్చి ఆర్డిటి నుండి లబ్ధి పొందినటువంటి సోదరీమణులు వచ్చి ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ఇదంతా గ్రహించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెన్యువల్ సడలింపు చేసి, రెన్యువల్ మినహాయింపు చేసి రెన్యువల్ ఇప్పిస్తున్నారని మాకు తెలిసి వచ్చింది, తెలియవచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు మా చిన్నారులతో సేఫ్టీ ఆర్డిటి అనేటువంటిది కేక్ కటింగ్తో సేఫ్టీ ఆర్డిటి అని మరి ఆ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో మా సోదరీమణుల ఆధ్వర్యంలో చేసుకున్నాము. మరి ఆర్డిటి సంస్థ అనేటువంటిది ఇలాగే ఏదైతే మనకి జీవనాడి లాంటి కృష్ణానది కావచ్చు, గోదావరి నది కావచ్చు, ఆ విధంగా జీవనాడిగా అనంతపురం జిల్లాకు ఉంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Safety RDT, safety RDT,
నమస్కారం. సేవ్ ఆర్డిటి. ఇంతకుముందు అంబేద్కర్ సేవా సమితి అయినా మేము ప్రోగ్రాం చేశాము. 3 నెలల వెనక ప్రోగ్రాం చేశాము. దేని గురించి అంటే చిన్నారులు, గర్భిణీ స్త్రీలు, హాస్పిటల్, ఆర్డిటి హాస్పిటల్ గురించి సేవలు కొనసాగించల్లా, నిలిపివేయకూడదు అని ప్రోగ్రాం చేశాము. ఆ ప్రోగ్రాం గురించి రాజకీయ నాయకులు, కేంద్ర ప్రభుత్వము మళ్ళీ రిలీజ్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాంటి హాస్పిటల్ మనకి చాలా అవసరము. మా మనవి మీరు విని మాకు సేవ్ చేసినందుకు చాలా thank you చెప్పుకుంటున్నాము. మా చిన్నారులు, ఈ అంబేద్కర్ సేవా టీం అందరం కలిసి ఇక్కడ కేక్ కటింగ్ చేసి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో గత 3 నెలల కిందట ఆర్డిటి తరపున మేము పోరాటం చేశాము. మాకు తిరిగి మళ్ళీ ఆర్డిటి రావాలని, రింగ్వెల్ ఆర్డిటి మళ్ళీ మనకి లభించాలని, నాలాంటి పేద ప్రజలు ఎంతో మందికి ఆర్డిటి కావాలని నాతో పాటు సోదరిని సోదరి మనులంతా పోరాటం చేశారు. ఎంతోమంది అనాథ బిడ్డలకైతేనేమి, గర్భిణీ స్త్రీలకైతేనేమి, ఒకవేళ భర్త వదిలేసిన వాళ్ళకి కానీ, ఇలాంటి ఎంతో మందికి వీళ్ళు వాళ్ళు అనుకోకుండా ఎంతో మందికి సాయం చేసింది ఆర్డిటి. అలాంటి ఆర్డిటిని మళ్ళీ మేము పొందాలనుకున్నాము. ఆ యుద్ధ పోరాటంలో ఆర్డిటి మళ్ళీ మాకు దక్కినందుకు అందరూ ఎవరైతే మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు జరిపారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు అయితేనేమి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది బ్రతుకుదెరువు కోసం ఇంకా ఇంకా వెనకబడిన మన పల్లెలు అంతా ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ఆర్డిటి అయితే ఏదైతే సంకల్పించిందో అది ముందుకు కొనసాగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నాలాంటి వాళ్ళు బ్రతకడానికి బ్రతుకుదెరువు ఏమి గవర్నమెంట్ కొద్ది అయితే ఆర్డిటి కూడా కొద్దిగా. ఈ ఆర్డిటి చాలామంది పొందారు. ఇలాగే ఇంకా మరింత డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాము. అందులో మా చేతనైనంత వరకు మేము కూడా డెవలప్ చేస్తాము. అందరికీ నమస్కారం. Thank you very much.
Photo ఎత్తున వీడియో రాకపోయినా పర్లేదు.
అది నేను తినను.
అవునా?